ఒకవైపున పేదవాడి గురించి ప్రజల గురించి మనం ఇన్ని అడుగులు వేగంగా వేస్తూ ఉంటే మరోవైపున ఒక ఒంగోలే కాదు ఏ జిల్లాలో ఏ జిల్లాను చూసినా బాబు పేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు మనం ఇస్తుంటే బాబు అసూయ దాగటం లేదు ప్రతి జిల్లాలో బాబుది ఇదే దుర్మార్గం పేదల ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటూ కేసులు వేయించడం ఆయనకు సహజ అలవాటుగా కూడా మారింది ఇవన్నీ చూస్తే ఇవన్నీ చూస్తే ఇవన్నీ చూస్తే అనిపిస్తుంది ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అనిపిస్తుంది వంద మంది సినిమా విలన్ల దుర్మార్గం కంటే వంద మంది సినిమా విలన్ల దుర్మార్గం కంటే పురాణాలలో మనం కథల కథలుగా విలన్లుగా చెప్పుకునే రాక్షసులందరికంటే కూడా ఒక్క బాబు దుర్మార్గం వీళ్ళందరి విలన్ల కంటే ఎక్కువే అని చెప్పి కూడా ఇటువంటి అన్యాయాలు చేస్తూ ఉన్నప్పుడు చూస్తే అనిపిస్తుంది ఎందుకు అనిపిస్తుంది ఇంత బాధ అంటే దానికి కారణం ఏమిటి అంటే చివరికి అమరావతి అని వీళ్ళు చెప్పుకుంటా ఉన్న పేదల వీళ్ళు చెప్పుకుంటా ఉన్న రాజధాని అటువంటి రాజధాని అమరావతి అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటా ఉన్న రాజధానిలో చివరికి ఆ అమరావతిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తుంటే అక్కడ ఇవ్వటానికే వీల్లేదని పేదలకు అక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందట